Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ kuska biryani అండి. తమిళనాడు ఫేమస్, చాలా బాగుంటుంది, చాలా క్విక్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ బిర్యానీ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో కానీ, పన్నీర్ కర్రీలో కానీ, లేదంటే డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోసం ఒక స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని కంపల్సరీ వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ కుస్కా బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఓల్ మసాలాలని ఇందులోకి వేసుకొని ఇవి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటోను కూడా ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినంతగా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక నిమిషం ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. అప్పుడే మన కారం మాడకుండా ఉంటుంది. ఇది ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు ఉండలేమి లేకుండా బాగా బీట్ చేసుకున్న తీయని పెరుగును వేసుకోండి. పెరుగు పుల్లగా ఉండొద్దండి, తీయగా ఉంటేనే బాగుంటుంది. పెరుగును వేసుకొని ఒకసారి కలుపుకొని ఇది రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పెరుగుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అరగంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ వంపేసుకొని కుక్కర్లోకి వేసుకోండి. బాస్మతి రైస్ కంపల్సరీ అరగంట నానాలండి, అప్పుడే మనకి రైస్ మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకొని కలుపుకోండి. మెల్లగా కలుపుకోండి. ఆల్రెడీ మనకి బాస్మతి రైస్ నానుంటుంది కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మెల్లగా కలుపుకుంటూ రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఆయిల్లో రైస్ ఫ్రై అయిన తర్వాత నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి అదే గ్లాస్తోని ఒకటి ముప్పావు గ్లాసు వాటర్ని వేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా ఒకటి ముప్పావు గ్లాసు వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా అంతా కలుపుకొని కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వండి. రెండు అంటే రెండే విజిల్స్ రానివ్వండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువగా పెట్టారంటే మనకి అడుగు మాడిపోతుంది. రెండు విజిల్స్ వచ్చి ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. నేను రెండు విజిల్స్ తర్వాత ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి kuska biryani రెడీ అయిపోయింది. రైస్ పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన kuska biryani రెడీ అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్గా ఇలాగైనా తినేయచ్చు, లేదంటే నాన్ వెజ్ కర్రీలోకైనా ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా చేసుకొని తినేయచ్చు. ఇది కొంచెం ఫ్లేవర్ మనకి బగారన్నం ఫ్లేవరే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో ఇది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.